ఓకే ఓకే ఓకే, ఇది పర్సనల్ హైజీన్. మరి ఎన్వైర్న్మెంటల్ హైజీన్ ఎట్లా అంటే మనమే శుభ్రంగా ఉంటే కాదు కదా. ఇప్పుడు డ్రైవింగ్ మనం చేస్తాం, మనం కరెక్ట్గా చేస్తాం, ఎదుటోడు గుద్దుతాడు కదా, అవునా కదా? కాబట్టి మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనం శుభ్రం చేసుకుంటే మనకి జబ్బులు రాకుండా ఉంటాయి. ఏం చేయాలా? ఇప్పుడు మనం కొబ్బరి బోండా తాగుతామా? అది అక్కడ పడేస్తాం. ఖాళీ పెంకులు, టైర్లు, ఓకేనా, అవన్నీ పక్కన ఉంటాయి, వాటర్ నిలుస్తాయి. దాంట్లో ఏం చేస్తాయి? దోమలు గుడ్లు పెడతాయి, లార్వా ఈగలు గుడ్లు పెడతాయి, అవునా కదా? సో వీటితోని అవి వెక్టర్స్గా పనిచేసి కొన్ని రకాలైనటువంటి జబ్బులు వస్తాయి. డెంగ్యూ లాంటి ప్రాణాంతకమైనటువంటి జబ్బులు కూడా వస్తాయి. దానివల్ల గవర్నమెంట్ ఏం చేసింది? ఫ్రైడే డ్రై డే అన్నాడు. అంటే ఇప్పుడు సపోజు డ్రై, ఇప్పుడు డెంగ్యూ ఎట్లా వస్తుందో తెలుసు కదా, డెంగ్యూ అనే వైరస్ వల్ల వస్తుంది. అది దానికి ఉపయోగపడేది ఏంది? ఏడిస్ ఈజిప్టి అని ఒక దోమ, అది టైగర్ మస్కిటో. అది డే టైం మాత్రమే కుడుతుంది. మామూలుగా దోమలు ఎప్పుడు కుడతాయి? నైట్ టైం కుడతాయి. అది డే టైంలో కుడుతుంది. మరి నార్మల్గా దోమలు ఎక్కడ పెరుగుతాయి? డర్టీ వాటర్లో పెరుగుతాయి. కానీ ఇది ఫ్రెష్ వాటర్లో పెరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఏం చేసింది అని అంటే ఫ్రైడేని డ్రై డేగా చేసింది. ఎక్కడ ఇళ్ళకి పోయి ఏఎన్ఎంలు ఇవన్నీ ఉన్నారు కదా, ఆశా వర్కర్స్. ఇప్పుడు వాటరు మన టబ్స్ ఉంటాయి కదా, ఆ టబ్స్లో మూతలు లేకుండా ఉన్నదాన్ని మూతలేయటం, లేదు అని అంటే బోర్లించటం, ఓకేనా? అక్కడ వాటర్ ఉండదు కదా, అంటే స్కోప్ ఉండదు కదా, దోమ వచ్చి వాలే స్కోప్ ఉండదు కదా. దానివల్ల ప్రాణాంతకమైనటువంటి డెంగ్యూ రాకుండా మనం కాపాడుకోగలం. చాలా మంచి పని కదా, అవునా కదా? పెద్ద జబ్బులు రాకుండా చేసుకుంటున్నాం కదా. మరి డర్టీ వాటర్ని ఏం చేయాలా? దాంట్లో కిరోసిన్ కానీ లేకపోతే గాంబూసి అనే చేపలు ఉంటాయి, బిళ్ళలు అంటే గవర్నమెంట్ ఇస్తారు, దాంట్లో వేస్తే అటువంటి లార్వాలు చనిపోతాయి, అంటే దోమల లార్వాలు చనిపోతాయి. దానివల్ల మనకి మలేరియా, బోధకాలు తెలుసుగా, క్యూలెక్స్ బోధకాలు, ఫైలేరియాసిస్, దానివల్ల క్యూలెక్స్ దోమ వల్ల వస్తుంది, అది చనిపోతుంది. ఎనాఫిలస్ దోమ వల్ల మలేరియా వస్తుంది, ఆ యొక్క లార్వా కూడా చనిపోతుంది. కాబట్టి ఇటువంటి జబ్బుల్ని రాకుండా ఉండాలంటే మన పరిసరాలని ఎక్కడా కూడా నీరు నిల్వ లేకుండా చూడాలి. ఉన్న దాంట్లో కిరోసిన్ కానీ ఆయిల్ కానీ వేయాలి. తర్వాత మొత్తానికి మూతలు పెట్టుకోవాలి, అవునా? ఇది పరిసరాల పరిశుభ్రత కదా, ఎన్వైర్న్మెంటల్ హైజీన్ అంటే నీ చుట్టుపక్కల వాటిని కూడా నువ్వు చూడగలిగితే అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. నువ్వు నేను ఒక్కడనే మంచిగా ఉన్నా, నేను మంచిగా ఆరోగ్యంగా ఉన్నా అంటే కాదు, సొసైటీ కూడా ఆరోగ్యంగా ఉండాలి. సొసైటీ నుంచి కూడా నువ్వు పొందాలి, నీ నుంచి కూడా సొసైటీ పొందాలి, అంతే కదా. కాబట్టి ఆ రకంగా ఆరోగ్యాన్ని పరిశుభ్రత అంటే prevention is better than cure. జబ్బు రాకుండా చేసుకోవటమే. జబ్బు వచ్చిన తర్వాత డెంగ్యూ వచ్చిందనుకో ప్లేట్లెట్స్ తక్కువ ఉంటుంది, ప్లేట్లెట్స్ ఎక్కించాలా, ఒక్కోసారి సీరియస్ అవుతుంది, చనిపోతుంది. అర్థమైందా? కాబట్టి అటువంటి జబ్బులు రాకుండా ముందే మనం జాగ్రత్త పడ్డాం అనుకోండి, హ్యాపీ కదా. Prevention is better than cure. జబ్బు రాకుండా చేసుకోవటం ఉత్తమం. కాబట్టి ఇప్పుడు మనం 4 చాప్టర్స్ అయిపోయింది. Balanced diet, sleep, physical exercise, hygiene. Next entertainment. Entertainment బాగా హ్యాపీగా ఉన్నారుగా. సో మీ దాంట్లో స్కూల్ డేలు, కాలేజ్ డేలు ఇవన్నీ ఉంటాయి కదా, కంపల్సరీ పార్టిసిపేట్ చేయాలి. యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయాలి, హ్యాపీనెస్లో ఇన్వాల్వ్ కావాలి. అర్థమైందా? అంటే కామెడీ, తర్వాత ఏదన్నా లాఫింగ్ వచ్చే సన్నివేశాలు కానీ, పార్క్ పిక్నిక్ పోతాం కదా, ఆ పార్క్ కూడా కంపల్సరీ పోవాలి. ఎక్స్కర్షన్ ఉంటే ఎక్స్కర్షన్ పోవాలి. దీంట్లో ఏంటంటే కంబైన్డ్గా అందరూ హ్యాపీగా, అందరూ హ్యాపీ మూమెంట్ కదా. ఎండార్ఫిన్ ఇప్పుడు వాకింగ్ చేయటం వల్ల కూడా ఏం రిలీజ్ అవుతుంది, ఎందుకు హ్యాపీగా ఉంటాం? వాక్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? హ్యాపీగా అనిపిస్తుంది, రిలాక్స్డ్గా ఉంటుంది. ఎందుకు ఉంటుంది? వాక్ చేసినప్పుడు చెమట పడుతుంది కదా, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల మనకి హ్యాపీనెస్ వస్తుంది. హ్యాపీనెస్తోని మనకి మెంటల్ టెన్షన్స్ పోతాయి, హ్యాపీగా నిద్ర వస్తుంది, మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ ఫిజికల్ హెల్త్. ఇది మెంటల్ హెల్త్ కూడా పనికి వస్తుంది. అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే మెంటల్ షార్ప్నెస్ వస్తుంది, మెంటల్ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఈ మధ్యన మానసిక సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వల్ల, అదేవిధంగా కరోనా తర్వాత సెల్ ఫోన్ ఎక్కువ అడిక్షన్ ఉంది కదా, దీనివల్ల రకరకాల టెన్షన్స్, యాంగ్జైటీస్, వర్రీస్ ఇవన్నీ ఎక్కువయ్యి మనకి నిద్ర లేకుండా అవుతుంది. ఓకేనా? కాబట్టి వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, మంచిగా తినాలి, మంచిగా నిద్రపోవాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత చదువుకోవాలి, ఫోకస్ చేయాలి. ఏ పని చేసినా దాంట్లో ఫోకస్, ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఫోకస్ లేకపోతే రిజల్ట్ రాదు. ఇప్పుడు ఒక ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్లో ఆ ఎగ్జామ్లే చూద్దాం మామూలుగా చేద్దాము అని అంటే మనకు మార్కులు రావు.
ఓకేనా? ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్ కూడా కామన్ ఎగ్జామ్ అన్నట్టే ఉండాలి. ఓకేనా? అట్లా ఉన్నప్పుడు మాత్రమే ఇప్పుడు స్లిప్ టెస్ట్ పెట్టారనుకోండి, నెక్స్ట్ స్లిప్ టెస్ట్కి ఈ మిస్టేక్స్ కరెక్ట్ చేసుకొని ఇంకా మిస్టేక్స్ రాకుండా చూసుకోవాలి. అప్పుడు ఫైనల్ ఎగ్జామ్కి వచ్చేటప్పుడు అంతా పర్ఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఫోకస్ ఇంపార్టెంట్. మనం అన్నం తినేటప్పుడు అన్నమే తినాలి. అన్నం తినుకుంటా సెల్ ఫోన్ చూడొద్దు, సెల్ ఫోన్ చూసుకుంటే అన్నం తినొద్దు. ఓకేనా? అన్నం తినేటప్పుడు అన్నం మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, that is focus అంటారు. చదివేటప్పుడు చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి, ఆడేటప్పుడు ఆడటం మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. ఓకేనా? నిద్రపోయేటప్పుడు నిద్ర మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఫోకస్ చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. Without focus you won't get anything. ఓకేనా? కాబట్టి ఈ 4 ప్రిన్సిపుల్తో మంచిగా ఉంటే ఐదో ప్రిన్సిపల్ ఫామ్ అవుతుంది. కొత్తగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఈ 4 నువ్వు ఫాలో అయినాయి అనుకో, అవుతే ఆటోమేటిక్గా ఐదోది ఎంటర్టైన్మెంట్. నువ్వు ఈ మంచిగా ఉంటే నువ్వు ఏదైనా చేయొచ్చు, ఆడింది ఆట పాడింది పాట. ఓకేనా? కాబట్టి ఈ 5 ప్రిన్సిపల్స్ని నువ్వు ఫాలో అయ్యి ఆరోగ్యాన్ని కాపాడుకుంటావా లేదా అని నీ చేతుల్లో ఉంది. ఆరోగ్యం ఇప్పుడు ఎవరి చేతుల్లో ఉంది? కాబట్టి మీ చేతుల్లో ఉన్నటువంటి పనులు మీరు చేయండి. తర్వాత తినేటప్పుడు కూడా షుగర్ అస్సలు తినొద్దు, దయచేసి గమనించండి. Sugar is more dangerous than salt. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఒక గ్లాస్ తీసుకోండి వాటర్, ఇంకో గ్లాస్ వాటర్ తీసుకోండి, ఒక దాంట్లో సాల్ట్ వేయండి, ఒక దాంట్లో షుగర్ వేయండి. రెస్పాన్స్ అయింది, సొల్యూషన్ ఏం, సొల్యూట్ సాల్వెంట్ ఇవన్నీ తెలుసుగా మీకు. సో సాల్వెంట్ అది అయిపోయిన తర్వాత, సాల్వెంట్లో అయిపోయిన తర్వాత సొల్యూషన్ ఫామ్ అవుతుంది కదా. సో ఆ సొల్యూషన్ ఎట్లా ఉంటుంది, షుగర్ సొల్యూషన్ ఎట్లా ఉంటుంది, సాల్ట్ సొల్యూషన్ ఎట్లా ఉంటుంది చెప్పమ్మా? ఏ రకంగా ఉంటుంది? డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? రెండు ఒకటే రకంగా ఉంటుందా? ఏం డిఫరెన్స్? ఒక్కలే చెప్పండి, ఏం డిఫరెన్స్? చాలా ఇంపార్టెంట్ ఇది.
షుగర్ అయితే తీయగా ఉంటుంది.
సాల్ట్ రెండు కరుగుతాయి, షుగర్ కరుగుతాయి, సాల్ట్ కరిగిద్ది, సాల్యుబులే కదా.
షుగర్ నిమ్మొచ్చింది.
సరే, మీరు ఏం చెప్పారో లేదు కానీ సాల్ట్ సొల్యూషన్ క్లియర్గా ఉంటుంది, వెయిట్ ఉండదు, వెయిట్ లెస్ ఉంటుంది.
నిమ్మొచ్చింది.
ఓకేనా? యాస్టీజీగా వాటర్లో కలిసిపోద్ది. కానీ షుగర్ సొల్యూషన్ మాత్రం వేగా ఉంటుంది, అంటే బరువుగా ఉంటుంది, మందంగా ఉంటుంది, థిక్నెస్ ఉంటుంది, థిక్ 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 సొల్యూషన్ ఉంటుంది. ఇదేం థిన్ సొల్యూషన్. ఓకేనా? సో దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు బయటనే ఇట్లా థిక్ అవుతున్నప్పుడు నువ్వు బాడీలో తీసుకున్నప్పుడు షుగర్ పోయినప్పుడు బ్లడ్లో పోద్ది కదా, ఏది తీసుకున్నా బ్లడ్ థిక్ అయిపోతుంది. బ్లడ్ థిక్ కావటం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు బ్లడ్ వెజల్స్ ఉన్నాయి కదా, ఆర్టరీ వీన్స్ ఉన్నాయి కదా, తెలుసు కదా. ఫ్లో అయ్యేటప్పుడు ఈజీగా ఉన్నది ఈజీగా ఫ్లో అవుతుంది, కొంచెం వెయిట్గా ఉన్నది స్లోగా మూవ్ అవుతుంది. ఆ స్లోగా మూవ్ అవుతున్నప్పుడు ఆ వాల్స్ ఉంటుంది కదా, ఆ వాల్స్ మీద ప్రెషర్తోని చాలా ప్రెషర్గా అంటే ఎక్కువ ఫోర్స్గా పనిచేయాల్సి ఉంటుంది పోవాలంటే. ఆ ఫోర్స్తోనే బీపీ వస్తుందండి. ఓకేనా, అర్థమైందా మీకు? ఆ ఫోర్స్తోనే బీపీ వస్తుంది. బీపీ వల్ల గుండె జబ్బులు వస్తాయి, హార్ట్ అటాక్స్ వస్తాయి, తర్వాత బ్రెయిన్ అటాక్స్ వస్తాయి. ఓకేనా? సింపుల్ షుగర్ చూడండి, సింపుల్ షుగర్ నువ్వు తినకపోతే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి, తినటం వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయో చూడండి. ఓకేనా? సాల్ట్ కన్నా డేంజరస్ షుగర్. కాబట్టి మనం తినే దాంట్లో కూడా షుగర్ తక్కువ ఉండాలి. తిన్నప్పుడు కూడా 80% తినాలి. మనకు ఆకలి అయిందనుకో 100% తినకూడదు. కడుపు ఖాళీ, మన పెద్దోళ్ళు ఏం చెప్పేది, కొంచెం కడుపు ఖాళీ ఉంచుకోనా అనేది. కొంచెం కడుపు ఖాళీ ఉంచుకోవటం ఎందుకు అని అంటే ఇది ఎప్పుడూ వర్కింగ్లోనే ఉండాలి. పూర్తిగా ఉంటే ఆక్సిజన్ అంతా దీనికి, మ్యాక్సిమం ఎనర్జీ అంతా దీని చుట్టే తిరుగుతుంది. అందుకని ఈ మధ్యన పొట్ట మీద ఇంపార్టెన్స్ ఎక్కువ పెరిగింది, గుర్తుందా? Gut health is more important అని మొన్న ఈ మధ్యన నిన్న కూడా ఈనాడు బుక్లో వచ్చింది చూసారా? ఈనాడు బుక్ చూడండి, గట్ హెల్త్ ఇంపార్టెంట్ అంటే బ్రెయిన్కి గట్కి మధ్యలో కనెక్షన్ ఉంటుంది. ఓకేనా? సో గట్ హెల్త్, తిన్నది మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే తిన్నది అరిగింది 4 అవర్స్లో బయటికి పోతే అతనికి ఆరోగ్యం మంచిగా ఉన్నట్టు. ఓకేనా? సో ఇప్పటి నుంచి 80% తింటారు కదా, 100% తినకూడదు. స్వీట్స్ అసలు తినకూడదు, స్వీట్స్ తినకూడదు. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మిల్క్ తాగకూడదు. నేను చెప్తున్నా, మిల్క్ తాగకూడదు. మిల్క్ తాగటం వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ ఇంటాలరెన్స్ ఉంటుంది. మిల్క్ యానిమల్ ప్రోటీన్ కదా, మిల్క్లో ఉండేది ప్రోటీనే కదా. యానిమల్ ప్రోటీన్ మనం హ్యూమన్స్కి వస్తే మనకి పడుతుందా? కాబట్టి మిల్క్ ప్రోటీన్ ఇంటాలరెన్స్ వచ్చి రకరకాల అలర్జీలు, ఆస్తమాలు, డయేరియాసు ఇవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిల్క్ బంద్ చేయాలి. మరి ఏం తినాలి? ఆ మిల్క్తో వచ్చినటువంటి కర్డ్ తినొచ్చు, పెరుగు, తర్వాత బటర్ మిల్క్ మజ్జిగ తాగొచ్చు, నెయ్యి, గీ మూడు తినొచ్చు. మరి అది తినకూడదు, ఇది తింటారేంది, దాని నుంచే కదా ఇది వచ్చింది అనుకోవచ్చు. బియ్యం తింటామా మనం? మరి అన్నం తింటాం కదా, ఎందుకు? అక్కడ ఏం జరుగుతుంది? హీటింగ్ అనే ప్రాసెస్ జరుగుతుంది. ఓకేనా? ఆ హీట్ వల్ల అది మనం తినే శక్తి వచ్చింది. ఇక్కడ కూడా మనం తోడేస్తామా పాలల్లో? తోడు తెలుసు కదా, దానివల్ల యూస్ఫుల్ బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ ఇన్నదిగా ప్రోబయోటిక్స్ లాక్టోబాసిల్లస్ అది ఫామ్ అవుతుంది, ఫెర్మెంట్ అవుతుంది. అంటే పులియబడుతుంది. ఫెర్మెంట్ అయిన తర్వాత అది మనకి immunity, vitamin D, vitamin B12, రకరకాల వైటమిన్స్ మనకు వచ్చి ఇమ్యూనిటీ పెంచే అవకాశం ఉంది. ఓకేనా? ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పెరుగు, మజ్జిగ, నెయ్యి తినాలి. పాలు మాత్రం తాగకూడదు. ఇది మిల్క్ ప్రోటీన్ ఇంటాలరెన్స్. మరి ఎగ్ కూడా వైట్ తినకూడదు. ఎగ్ వైట్ కూడా ప్రోటీనే కదా. ఆ ఎగ్ ప్రోటీన్ ఇంటాలరెన్స్ కూడా ఉంటుందిగా. లోపటిది ఎల్లో తినాలి పిల్లలు. ఎందుకు తినాలి? దాంట్లో టారిన్ అనేది ఫ్యాట్స్ ఉంటాయి, బ్రెయిన్ గ్రోత్కి ఉపయోగపడుతుంది, మెమరీకి, ఇంటెలిజెన్స్కి. ఓకేనా? లోపల ఉన్నటువంటి ఎల్లో తినాలి. చందమామ ఉంటుంది కదా, అది తినాలి. సో ఈ రెండుతో పాటు మనం ఏం తినాలి? రాగి జావ తాగాలి. అంటే ఇప్పుడు ప్రోటీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? పాలు తాగొద్దు అంటున్నాం, ప్రోటీన్స్ కావాలి కదా. కేవలం పాలు తాగేది ప్రోటీన్స్ కోసమే. రాగి జావ తాగాలి. రాగి జావ బెల్లంలో కానీ మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే అటు ఐరన్ వస్తుంది, ఇటు కాల్షియం వస్తుంది. ఓకేనా? ప్రోటీన్స్ వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు రాగి జావ తాగాలి. తర్వాత ఐరన్ అంటే చిల్డ్రన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి 3 రకాల ఎలిమెంట్స్ అవసరం. ఏమేంటి అంటే number 1 iron, number 2 calcium, number 3 zinc. మరి ఇవి ఎట్లా లభ్యమవుతాయి? న్యాచురల్గా, టాబ్లెట్లు కాదు, నేను చెప్పేదంతా న్యాచురల్. ఐరన్ రిచ్ ఫుడ్స్ తెలుసుకోవాలి మీరు. ఏంది అని అంటే బెల్లం, జాగరి, ఓకేనా, యాపిల్, కిస్మిస్, మునగాకు, పాలకూర, గోంగూర, ఖర్జూర్, బీట్రూట్, ఇవన్నీ కూడా ఐరన్ రిచ్ ఫుడ్స్. తర్వాత కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏంది? రాగి జావ, తమలపాకులు, బీటిల్ లీవ్స్, ఓకేనా. తర్వాత ఇందాక చెప్పిన కదా నువ్వులు, ఈ 3 కాల్షియం రిచ్. కాబట్టి రెండు ఒకేసారి మనకి రావాలంటే ఏం చేయాలి? నువ్వులు, బెల్లం ఉండ ఉదయం సాయంత్రం తీసుకోగలిగితే ఎస్పెషల్లీ మీకు చాలా ఇంపార్టెంట్, ఓకేనా. నువ్వులు బెల్లం ఉండ ఉదయం సాయంత్రం తీసుకోగలిగితే సగం జబ్బులు రావు. ఎందుకంటే ఐరన్ వస్తుంది. ఐరన్ తక్కువ ఉండటం వల్ల ఫోకస్ తగ్గిద్ది. నువ్వు ఐరన్ తక్కువ ఉండటం వల్ల ఇరిటేషన్ ఉంటుంది, ఫెటీగ్ ఉంటుంది, నిద్ర పట్టదు, ఫోకస్ చేయలేవు, చదువు ఖరాబ్ అవుతుంది, అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఐరన్ రిచ్ ఫుడ్స్ తినాలి. కాల్షియం రిచ్ ఫుడ్స్ ఎందుకు తినాలి? బోన్స్ ఎదిగేటప్పుడు బోన్స్ గట్టిగా ఉండాలి, కాల్షియం ఉండాలి కదా. విటమిన్ డి వస్తే కాల్షియం మెటబాలిజం ఇదయి మంచిగా బోన్ హెల్త్ మంచిగా ఉంటుంది, ఓకేనా. Next third one zinc. Zinc ఎక్కడ ఉంటుంది?
గుమ్మడికాయ గింజలు ఉన్నాయి కదా, గుమ్మడికాయ గింజలు, పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు వీటిలల్లో ఉంటుంది. తర్వాత పల్లీలు వీటిలల్లో అవి తినటం వల్ల మీకు జింక్ వస్తుంది. జింక్ దేనికి ఉపయోగపడుతుంది? ఇమ్యూనిటీకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ 3 ఎలిమెంట్స్ పిల్లలకి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదేవిధంగా నువ్వు కదలకుండా ఉండకూడదు. Sedentary life leads to obesity. ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా ఆ జంక్ ఫుడ్ తినటం వల్ల, ఎటు ఫిజికల్ ఇన్యాక్టివిటీ వల్ల ఒబేసిటీ వస్తుంది. అర్థమైందా? ఆ ఒబేసిటీ వల్ల రకరకాల జబ్బులు వస్తాయి ఫ్యూచర్లో. హార్ట్ ప్రాబ్లమ్స్, షుగరు అంటే డయాబెటీసు, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే పెరాలసిస్ లాంటివి, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు యాక్టివ్గా ఉండాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు, సెడెంటరీ లైఫ్ లేనప్పుడు ఒబేసిటీ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. సో ఒబేసిటీ రాకపోతే నువ్వు హ్యాపీ, ఒబేసిటీ వస్తే అన్ని ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ ఒబేసిటీ రిస్క్ ఫ్యాక్టర్. కాబట్టి స్వీట్స్ తినకూడదు. స్వీట్స్ తర్వాతనే ఒబేసిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వీట్స్ తినకూడదు, ఆకుకూరలు కూరగాయలు తినాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, నిద్రపోవాలి, హ్యాపీగా ఉండాలి. నువ్వు హ్యాపీగా ఉండి సమాజాన్ని హ్యాపీగా ఉంచాలి, నీ కుటుంబాన్ని హ్యాపీగా ఉంచాలి, టీచర్స్ని హ్యాపీగా ఉంచాలి. అంతా హ్యాపీ తెలంగాణ చేయాలి, ఆరోగ్య తెలంగాణ చేయాలి, హెల్తీ తెలంగాణ. అర్థమైందా? ఎప్పుడు అవుతుంది? ఇవన్నీ పాటించినప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం. ఓకేనా? సో వీటితో పాటు రకరకాల ఇష్యూస్ బయట ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది డ్రగ్స్. ఆ డ్రగ్స్ జోలి పోమాకండి. ఒక్కసారి డ్రగ్కు అడిక్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ మీరు సేవ్ కావటం కష్టం. కాబట్టి ఇది బయట చాలా విచ్చలవిడిగా ప్రతి షాపులో వీటిలలో అమ్ముతున్నారు. డ్రగ్ అడిక్ట్ కాకుండా చూసుకోండి. గంజాయి ఇవి ఉన్నాయి కదా. సో అటు ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు బాగా బయట ఖమ్మం లాంటి ప్లేస్లో కూడా, మరిపెడ లాంటి ప్లేస్లో కూడా ఉన్నది కాబట్టి వాటికి పీర్ ప్రెషర్ మీకు ఎక్కువ ఉంటుంది ఈ ఏజ్లో. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండాలి. ఆ దూరంగా ఉండటం వల్ల చాలా సేఫ్. వస్తే అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి డ్రగ్స్కు దూరంగా ఉండాలి, అడిక్షన్స్కు దూరంగా ఉండాలి. ఏదైనా మనం అటాచ్మెంట్ డిటాచ్మెంట్ తెలుసు కదా, మనం డిటాచ్ అయ్యేటట్టు ఉంటేనే అటాచ్ కావాలి. కాబట్టి ఏ దేనికి కూడా అడిక్షన్ కాకూడదు. మీకేంది అని అంటే యూఫోరియాలో ఉంటారు మీరు, ఎక్స్పీరియన్సింగ్, ఎక్స్పెరిమెంటింగ్, ప్రతిదాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలన్న ఫీలింగ్ మీలో ఉంటుంది. యూఫోరియా, నేనే గొప్ప అనుకున్నట్టు ఉంటుంది. కాబట్టి అవి కాకుండా మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో అవి ఇమ్మెచ్యూర్గా ఉంటాయి.
మీకు తెలియదు కదా what is what అనేది, దాని కన్సిక్వెన్సెస్ ఏం తెలియదు. కాబట్టి ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది ఈ ఏజ్లో ఆపోజిట్ సెక్స్ తోటి. కాబట్టి మీ డెసిషన్స్ అన్నీ ఇమ్మెచ్యూర్ ఉంటాయి. కాబట్టి మీరు పెద్దలు చెప్పినట్టు వినాలి కొంత ఏజ్ వరకు. టీచర్స్ కానీ, ఎల్డర్స్ కానీ, పేరెంట్స్ కానీ వీళ్ళ గైడెన్స్లోనే అప్ టు 20 ఇయర్స్ వరకు ఉండాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క కెరీర్ మంచిగా ఉంటుంది. అర్థమైందా? మీరు తీసుకునే డెసిషన్స్ కరెక్ట్గా ఉండవు, ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ లేదు. మీరు వాటి వల్ల ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, వాటి వల్ల ఏమైనా అర్థాలు ఉన్నాయో మీకు తెలియదు. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే, తినటం, చదువుకోవటం, పండుకోవటం, ఆడుకోవటం.
ఆడుకోవటం.
ఈ నాలుగే చేయాలి మీరు. ఈ నాలుగు చేస్తే మంచి ప్రొఫెషన్లో సెటిల్ అయితే సొసైటీకి నువ్వు సర్వీస్ చేయొచ్చు, అంతేనా? లేకపోతే సర్వీస్ చేయలేము. కాబట్టి డ్రగ్స్కి దూరంగా ఉండండి. దాదాపుగా మీరు హెల్తీ హ్యాబిట్స్ని ఫాలో కాండి. అన్హెల్తీ హ్యాబిట్స్ని ఒకవేళ ఉంటే రిమూవ్ చేసుకోండి, ఓకేనా? హ్యాపీనెస్ ఉండాలంటే ఇంకోటి ఇంపార్టెంట్, ఫ్రెండ్స్ ఉండాలి. మన యొక్క బాధలను తీర్చేయాలంటే ఏదన్నా ఉంటే మనం ఎక్స్ప్రెస్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఉండాలి, మంచి ఫ్రెండ్స్ ఉండాలి. మంచి ఫ్రెండ్స్ని మీరు చేసుకోవాలి. గ్రూప్ రీడింగ్, గ్రూప్ డిస్కషన్స్ పెట్టుకోవాలి. నువ్వు కొంచెం చదువు, నేను కొంచెం చదువు, దానివల్ల ప్యాసివ్ ఇన్కమింగ్ ఎక్కువ వస్తుంది, ఓకేనా? ఈ రకంగా చేసుకొని మీరు మంచి సమాజాన్ని నిర్మిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టీచర్స్కి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.